హలో అండి, నమస్తే అందరికీ. ఓటీటీలో అందుబాటులోకి వచ్చిన తర్వాత ఎన్నో సినిమాలు, వెబ్ సిరీస్లు ప్రతి వారం ప్రేక్షకుల ముందుకు వస్తూ పెద్ద ఎత్తున ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తున్నాయి. ఇలా ఎన్నో సినిమాలు నేరుగా ఓటీటీలోనే విడుదలవుతున్న సంగతి మనకు తెలిసిందే. అయితే డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ప్రసారమయ్యే సినిమాలు, వెబ్ సిరీస్లలో టాప్ టెన్ ట్రెండింగ్లో ఉన్నటువంటి సినిమాల గురించి ఈరోజు మనం వీడియోలో చూద్దాం. భీమా. టాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోగా సక్సెస్ అందుకున్నటువంటి గోపీచంద్ నటించినటువంటి సినిమా ఇటీవల థియేటర్స్లో విడుదలై మంచి సక్సెస్ అందుకుంది. ఇక ఈ సినిమా ఈ వారం డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ట్రెండింగ్లో కొనసాగుతోంది. సైరన్. జయం రమేష్, కీర్తి సురేష్ను అనుపమ పరమేశ్వరన్, సముద్రఖని వంటి వారు ప్రధాన పాత్రలో నటించినటువంటి సైరన్ చిత్రం తమిళంలో మంచి సక్సెస్ అందుకుని తెలుగులో కూడా ఫిబ్రవరి ఇరవై మూడున విడుదలైంది. ప్రస్తుతం ఈ సినిమా డిస్నీ ప్లస్ హాట్స్టార్లో టాప్ టెన్లో కొనసాగుతోంది. Save the tiger two. Yatra director Mahi V Raghava డైరెక్షన్లో వచ్చిన సేవ్ the tiger ఎంతో మంచి సక్సెస్ అందుకుంది. ఇక ఈ సిరీస్కి రెండో భాగంగా సేవ్ the tigers two ఇటీవల విడుదలైతే ఎంత మంచి సక్సెస్ అందుకుందంటే ప్రస్తుతం డిస్నీ ప్లస్ హాట్స్టార్లో టాప్ ట్రెండ్ వెబ్ సిరీస్గా ఇది కొనసాగుతోంది. ఇందులో ప్రియదర్శి, గంగవ్వ, జబర్దస్త్ సుజాత వంటి వారు కీలక పాత్రలో నటించారు. ఇక లూటర్. లూటర్ అనే వెబ్ సిరీస్ ఇటీవల హాట్స్టార్లో విడుదలై మంచి సక్సెస్ అందుకుంది. ఈ సిరీస్ సముద్రపు బ్యాక్ డ్రాప్లో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఓడలో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులను బందిపోట్లు బంధిస్తే వారిని ఎలా హీరో కాపాడాడు అనే నేపథ్యంలో ఈ సిరీస్ ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ సిరీస్ సైతం టాప్ టెన్లో ఒకటిగా కొనసాగుతోంది. మంజుమ్మల్ బాయ్స్. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగులో విడుదలైన ఈ సినిమా మలయాళీ సినిమా. ఈ సినిమా అన్ని భాషల్లో ఎంతో అద్భుతమైనటువంటి సక్సెస్ అందుకోవడంతో తెలుగులో కూడా ఈ చిత్రాన్ని విడుదల చేశారు. అయితే తెలుగులో ఈ సినిమాకు ఇతర భాషల్లో వచ్చినంత క్రేజ్ రాలేదనే చెప్పాలి. ఇకపోతే ఈ సినిమా ప్రస్తుతం డిస్నీ ప్లస్ హాట్స్టార్లో అందుబాటులోకి రావడమే కాకుండా టాప్ ట్రెండ్లో ట్రెండ్ అవుతోంది. లవర్. తమిళ చిత్ర వర్షంలో ప్రేక్షకుల ముందుకొచ్చి ఎంత మంచి సక్సెస్ అందుకున్నటువంటి ఈ సినిమా తెలుగులో కూడా ప్రేక్షకుల ముందుకొచ్చింది. అయితే తెలుగులో అనుకున్న స్థాయిలో అంచనాలు చేరలేకపోయింది. ఇలా తెలుగులో థియేటర్స్లో విడుదలైనటువంటి సినిమా మాత్రం హాట్స్టార్లో టాప్ టెన్లో ట్రెండ్ అవుతూ ఉంది. డోరమాన్. డోరెమాన్ అనే కార్టూన్ సిరీస్ చిన్నపిల్లలు ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. అయితే ప్రస్తుతం హాలిడేస్ కావడంతో ఈ సిరీస్ సైతం టాప్ టెన్లో ట్రెండ్ అవుతోంది. చించాన్. పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి కార్టూన్ చించాన్ సిరీస్ సైతం హాట్స్టార్లో టాప్ ట్రెండ్లో నడుస్తోంది.